ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండుగలాగా పరిశ్రమల శంకుస్థాపన ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా కనిగిరి నుంచి చేసుకోవడం చాలా శుభపరిణామం. వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రెనర్ అనే ఆలోచనతో ప్రతి కుటుంబం నుంచి ఒక ఎంటర్ప్రెనర్ని తయారు చేయాలనేది ప్రభుత్వ లక్ష్యం. దానిలో భాగంగా ఈరోజు దగ్గర దగ్గర 50 ఎంఎస్ఎంఈని పార్క్స్ని ప్రారంభించుకోవడం, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక పరిశ్రమలకి ఈరోజు భూమి పూజ కానీ ప్రారంభోత్సవ కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది. ఇది దగ్గర దగ్గర 20,000 మంది పైన ఎంప్లాయ్మెంట్కి ఈరోజు జరిగినటువంటి శంకుస్థాపనలో శ్రీకారం చుట్టబోతారు. అలాగే ఇప్పటికి దగ్గర దగ్గర 10 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు తీసుకురావడం, లక్షలాది మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలనే ఏకైక లక్ష్యంతో ప్రభుత్వం పనిచేస్తాం. ఈరోజు అనకాపల్లిలో కూడా దగ్గర దగ్గర 3,700 కోట్ల రూపాయలతో ఈరోజు ఇన్వెస్ట్మెంట్కి 9 పరిశ్రమలకి శంకుస్థాపన కార్యక్రమాలు చేయడం జరిగింది. అలాగే దగ్గర దగ్గర 4,500 మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడానికి ఇక్కడ ఈరోజు కార్యక్రమాలు చేయడం చాలా సంతోషం. ఎందుకంటే 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో రాష్ట్రానికి పెట్టుబడులు పెట్టాలంటే భయపడే విధంగా వచ్చిన ఇన్వెస్ట్మెంట్లు కూడా వెనక్కి వెళ్ళిపోయినటువంటి సందర్భం మనం చూసాం. అమర్ రాజా బ్యాటరీస్ కానీ, లూలు సంస్థ కానీ, ఇలా అనేక సంస్థలు రాష్ట్రం నుంచి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి చూసాం. కానీ ఇవాళ బ్రాండ్ చంద్రబాబు నాయుడు గారు అంటేనే ఒక బ్రాండ్. ఆ బ్రాండ్తోనే ఇవాళ ఇప్పటికి దగ్గర దగ్గర 10 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు తీసుకొచ్చాం. మళ్ళీ ఇప్పుడు రేపు సమ్మిట్ కూడా నిర్వహించబోతున్నాం. దగ్గర దగ్గర 10 లక్షల కోట్ల పెట్టుబడులకి కంపెనీస్ దేశ విదేశాల నుంచి వస్తూ ఉన్నారు, రిప్రజెంటేటివ్స్ వస్తూ ఉన్నారు. దాంతోపాటు స్థానికులకు కూడా ఎంటర్ప్రీనర్స్గా తయారు చేయాలన్నది ప్రభుత్వ లక్ష్యం. ఇవాళ చూసాం ఆర్సెలార్ మిట్టల్ కానీ దగ్గర దగ్గర 1,50,000 కోట్ల రూపాయలతో ఇవాళ ప్రపంచంలోనే ప్రతిష్టాత్మకమైనటువంటి గూగుల్ అమెరికా తర్వాత అతిపెద్ద క్యాంపస్ని ఇక్కడ విశాఖపట్నంలో ఏర్పాటు చేసుకోవడం ఇది చాలా సూపర్. దగ్గర దగ్గర $15 బిలియన్ ఇన్వెస్ట్మెంట్ వాళ్ళు రావడం అనేది ఆంధ్ర రాష్ట్రానికి మరో రూపాన్ని మనం చూడబోతాం. ఎందుకంటే గతంలో మైక్రోసాఫ్ట్ని ఆ రోజు ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో హైదరాబాద్ తీసుకొస్తే, ఆంధ్రప్రదేశ్ని ఆ రోజు IT వైపు ఏ రకంగా మలిచి కొన్ని కోట్ల మంది దేశ విదేశాల్లో ఆడవాళ్ళతో సహా ఇవాళ ఎంప్లాయీస్గా ఉన్నారు.
ఇవాళ వస్తున్నటువంటి ఈ గూగుల్ కానీ, క్వాంటమ్ కంప్యూటింగ్ కానీ, ఇవాళ రాయలసీమ ప్రాంతంలో ఎలక్ట్రానిక్స్ కానీ, తీర ప్రాంతంలో పోర్ట్స్ కానీ, ఎయిర్పోర్ట్స్ కానీ, ఇవన్నీ కూడా రాష్ట్రం యొక్క స్వరూపాన్ని మార్చడానికి ఇవాళ ఇవన్నీ కూడా చాలా ఉపయోగపడతాయి. ముఖ్యంగా యువ నాయకుడు నారా లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో కంపెనీల దగ్గరికి వెళ్ళడం, వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి ఇవాళ ఇంత పెద్ద ఎత్తున మన నెక్స్ట్ జనరేషన్కి ఎంప్లాయ్మెంట్స్ రావడానికి ఎక్కడ ఇబ్బంది లేకుండా వాళ్ళన్నీ ఏర్పాటు చేస్తున్నాం. ఒక నాలెడ్జ్ హబ్గా ఆంధ్ర రాష్ట్రాన్ని తయారు చేయడానికి ఒక పక్క కార్యక్రమాలు, ఎంప్లాయ్మెంట్, అదేవిధంగా ఇన్వెస్ట్మెంట్ల ద్వారా ఆంధ్ర రాష్ట్రానికి ఆదాయ వనరులు కూడా పెంచుకునే దానికోసం ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నాం సూపర్ 6 ద్వారా, అభివృద్ధి కార్యక్రమాలు ఒక పక్కన జరుగుతున్నాయి, ఒక పక్కన ఇన్వెస్ట్మెంట్స్ ద్వారా కూడా ఎక్కువ మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడం. మా టార్గెట్ 20 లక్షల మంది ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలని ఆ దిశగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. మరొకసారి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు చేస్తున్నటువంటి ఈ ప్రారంభోత్సవ అభివృద్ధి కార్యక్రమాలకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
స్థానికులకు.